మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో నిర్వహించబోయే కుల గణనపై ఎవరూ అనుమానించాల్సిన అవసరం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇందుకోసం అన్ని పార్టీల నాయకుల సలహాలు తీసుకుంటామని తెలిపారు. బలహీన వర్గాల కోసమే తమ ఆలోచన అని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. అలాగే నాటి సమగ్ర సర్వే ఎందుకు బయటకు రాలేదని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో సమగ్ర సర్వేను బయటపెట్టాలని Brs ను కోరుతున్నామని పేర్కొన్నారు. కులగణన తీర్మానంపై రాజకీయాలు చేయొద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.